శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కటి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలోనే జపించాల్సి ఉంటుందండి. మీరు తెల్లవారిపోయింది, మాకు కుదరలేదు, తర్వాత జపించవచ్చా అనుకునేది కాదండి. ఈ యొక్క మంత్రాన్ని అయితే గనక మీరు ఉదయం పూట 3 గంటల నుంచి, అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల లోపు అనేది మనకి బ్రహ్మముహూర్తం అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఆ సమయంలోనే ఖచ్చితంగా జపించాల్సి ఉంటుంది. అయితే ఈ మంత్రం జపించడం వలన మనకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మనం జపించిన తర్వాత ఎన్ని రోజులకి పరిష్కారం దొరుకుతుంది అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మరి కొంతమందికి మన వీడియో వలన ఎలాంటి మంచి జరిగినా కూడా ఖచ్చితంగా ఆ తల్లి దయ మీపై కూడా ఉన్నట్టేనండి. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఈరోజు చెప్పబోయే మంత్రంతో ఏళ్ళ తరబడి ఉన్న సమస్యలకు కూడా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కోరుకున్న కోరిక నెరవేరట్లేదు, ఎన్నో మంత్రాలు జపించాము, ఎన్నో పూజలు చేశాము, అయినా కూడా మా కోరిక అనేది తీరలేదు, మా సమస్యలు అనేవి పరిష్కారం కాలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఖచ్చితంగా జపించి చూడండి. మీ సమస్య ఏదైనా, మీ కోరిక ఏదైనా సరే ఫలిస్తుందండి. ఈ మంత్రాన్ని మీరు ఎక్కువసార్లు కూడా జపించాల్సిన అవసరం అయితే లేదండి. 11 సార్లు జపించినా కూడా సరిపోతుంది. అలాగే డేట్ టైంలో అంటే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ మంత్రం అనేది జపించవద్దండి. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ ఉన్నాం కదా, అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్న మంత్రాలు అనేవి అలాంటి సందర్భాల్లో జపించకూడదు అని. ఆ సమయం అయిపోయిన తర్వాతనే ప్రశాంతంగా అమ్మవారిని నమ్ముకుంటూ, అమ్మవారిని మనసులో నింపుకుని తలుచుకుంటూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 11 సార్లు అయితే ఖచ్చితంగా జపించండి. మీ కోరిక ఏదైనా సరే ఆ వారాహి తల్లి తీరుస్తారన్నమాట. అంత శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి మంత్రం. అయితే ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలోనే జపించండి. ఖచ్చితంగా అంటే ఇది ఒక్కటి నోట్ చేసుకోండి. కుదరలేదు, తెల్లవారింది అని అట్లా పగలు అనుకోకుండా మీరు ఈ ఒక్క మంత్రానికి మాత్రం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలోనే జపించవలసి ఉంటుంది. మంత్రం అనేది నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరికైనా చదవటానికి నోటికి రావట్లేదు, ఎలా చదవాలి అనుకుని ఇబ్బంది పడేవాళ్ళు ఏదైనా ఒక బుక్లో రాయండి. 11 సార్లు రాసినా కూడా మీరు చదివిన దానంత ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే చాలామంది ఏ ఏ ఎన్నిసార్లు జపించాలి అని అడుగుతున్నారండి. అంటే వేరే మంత్రాలకి. ఫస్ట్ అయితే ఈ మంత్రాన్ని చూసేయండి. ఓం ఐం గ్లౌం యక్షిణ్యై నమః. ఓం ఐం గ్లౌం యక్షిణ్యై నమః. విన్నారు కదండి మంత్రాన్ని. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే జపించటానికి ప్రయత్నించండి. కామెంట్ చేసే వాళ్ళందరికీ రిప్లై ఇస్తానండి. నెగిటివ్ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వలేదు అనుకోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. Thanks for watching this video. Swasti. Please do subscribe.